హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వరాలు కురిపించే ఆ సిరుల తల్లి మీ అందరికి కూడా ఆనందం, సంతోషం అన్నీ కలిగించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. రేపే వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ముఖ్యంగా కలశానికి ఎలాంటి వస్తువులు మనం సమకూర్చుకోవాలి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. ముందుగా మనము కలశం మీదికి ఎరుపు రంగు జాకెట్ ముక్క తెచ్చుకోవాలి. రవికల గుడ్డ ఎరుపు రంగు, లేదంటే ఆకుపచ్చయి, మా ఇంట్లో ఉన్నాయి, వేరే వాళ్ళు ఇచ్చినవి ఉన్నాయి, ఇలాంటివన్నీ మీరు ఆలోచించకుండా మీ స్వతహాగా అంటే మీ సొంత డబ్బుతో కొనుక్కోవాలి. వరలక్ష్మి కలశం మీదకి పెట్టే జాకెట్ ముక్క మాత్రం ఖచ్చితంగా ఎరుపు రంగు కానీ లేదంటే ఆకుపచ్చ రంగు అయినది ఉండాలి. అది కూడా మీరే కొనుక్కోవాలన్నమాట. ఆ తర్వాత అమ్మవారికి సమర్పించే చీరలు నలుపు రంగు కలగకుండా ఏదైనా పసుపు కానీ ఆకుపచ్చ కానీ ఎరుపు రంగులతో కూడినటువంటి శుభప్రదమైనటువంటి రంగుల్లో తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఇంకా అన్నీ తెలిసినవే, కాకపోతే ఇవి చాలామంది అడుగుతున్నారు, జాకెట్ ముక్క ఎలాంటిది పెట్టాలి, ఎవరైనా ఇచ్చినది పెట్టుకోవచ్చు అనే డౌట్ అడిగారండి. వాళ్ళందరి కోసం ముందుగానే ఆ యొక్క ముందే ఆ పాయింట్ అనేది ఇక్కడ మీకు తెలియజేశాను. ఆ తర్వాత వస్త్రము ఖచ్చితంగా కలశానికి వస్త్రం వేయాలి. మేము బంగారు ఆభరణాలు వేస్తాము, వెండి వేస్తాము, ఇలాంటి అనుకోకూడదండి. వన్ గ్రామ్ గోల్డ్ వేస్తాము, ఇంక ఈ వస్త్రం ఎందుకు అని అనుకుంటారు. కానీ మన సంప్రదాయం, మన యొక్క ఆచార వ్యవహారాలు అన్నీ మనం పాటించాలి కాబట్టి ఖచ్చితంగా వస్త్రం అనేది వేసుకోవాలి. ఇంకా మీకు తెలిసినవే శనగలు, ఎర్ర శనగలు, అవి కూడా నాటు శనగలు. దారం కొత్తది తెచ్చుకోవాలండి. వరలక్ష్మి వ్రతానికి మనకు దారం ఖచ్చితంగా కావాలి. ఎందుకని కనుక్కుంటారా? తోరం కడతాం, తొమ్మిది ముడులు వేసి తోరం, దానికి ఖచ్చితంగా దారం ఉండాలి. ఆ తర్వాత పసుపు కొమ్ము కానీ లక్ష్మీ కాసు కానీ మనము కలశానికి వేస్తాం కదా, అందుకని దారం అనేది కొత్తది తెచ్చుకోండి. ఆ తర్వాత ఇంకా పూజ సంబంధించినవన్నీ తెలిసినవే. వన్ రూపీ కాయిన్స్ నూట ఎనిమిది కాయిన్స్ తెచ్చుకోండి. అంటే అష్టోత్తరం చదువుతూ చాలామంది ఏం చేస్తారంటే కాయిన్స్ అమ్మవారి దగ్గర వేస్తూ అష్టోత్తరం అనేది చదువుతుంటారు. ముఖ్యంగా చెంబు, చెంబు ఎలాంటిది పెట్టాలా? ఇప్పుడు అందరు ఏంటంటే జర్మన్ సిల్వర్ అంటే కోటింగ్ ఉంటాయి కదా ప్లాస్టిక్కి తెల్లగా ఉండే విధంగా అలాంటివి పెడుతున్నారు. దయచేసి అవి మాత్రం పెట్టకండి. ఎందుకంటే మనం ఇక్కడ లక్ష్మీ పూజ చేస్తున్నాం, ఇనుము ప్లాస్టిక్ ఇలాంటివి వాడకూడదు. మీ స్తోమత తగ్గినట్టు ఇత్తడి, కంచు లేదంటే రాగి ఇలాంటివి తెచ్చుకోండి. అవి కూడా లేకపోతే నార్మల్గా మట్టి కూడా ఉంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఎరుపు రంగు గాజులు, ఆకుపచ్చ రంగు గాజులు, ఈ రెండు మాత్రం పెట్టుకోవాలి పూజలో.
ఆ తర్వాత వచ్చేసి ఇంకా మిగతా పూలు, వక్కలు, నూనె, బియ్యము, కలశానికి ఇవన్నీ సమకూర్చుకున్న తర్వాత పీఠము అంటే పీట తెచ్చుకోవాలా. దానికి శుభ్రంగా కడిగి ముగ్గు వేసి అందంగా అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారి ప్రతిమ. ఇప్పుడు రకరకాల ప్రతిమలు వస్తున్నాయి, అవి మీ ఇష్టం. లేదు అవసరం లేదనుకుంటే కలశానికి నార్మల్గా అయినా మన పెద్దవాళ్ళు ఎలా చేస్తారో అలా చేసుకోవచ్చు. కొబ్బరికాయ ఒలిచింది పెట్టాలా ఒలవంది పెట్టాలా ఒక డౌట్. మేమైతే ఒలవని కొబ్బరికాయ పెడతామండి కలశానికి. వల్ వలచం ఇది నార్మల్గా మా పెద్దవాళ్ళు ఎలా పెడతారో అలాగే పెడతాము. ఒలవని కొబ్బరికాయ మాత్రమే పెడతాము. ఆ తర్వాత వచ్చేసి కలశంలో బియ్యం వేస్తాము. ఆ తర్వాత వచ్చేసి కొందరు ఏంటంటే ఒలిచిన కొబ్బరికాయ పెడతారు. అది కూడా ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి పద్ధతి ప్రకారం. ఇంకా గ్లాసులు, పూజా సామాగ్రి అన్నీ తెలిసే ఉంటాయి. ఇంకా ఒత్తులు, కర్పూరము, గంట, అగ్గిపెట్టె ఇవన్నీ కూడా మనము పూజకు సంబంధించిన అన్ని వస్తువులు కూడా శుభ్రం చేసుకోవాలి. ఆవు నెయ్యి, ధూపము, అగరబత్తులు, ధూప్ స్టిక్స్ ఇలా రకరకాలుగా అన్నీ ఉంటాయి కదా, అవన్నీ. ఇంకా పూజలో మీరు అభిషేకానికి అమ్మవారి విగ్రహం ఏమైనా ఉంటే అమ్మవారి విగ్రహాన్ని రెడీ చేసుకోండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి చిత్రపటం, లక్ష్మీదేవి చిత్రపటాన్ని కూడా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత పెసరపప్పు, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనము ముందు రోజే, రేపు పూజ అనగా ముందు రోజు రాత్రికే ఇవన్నీ తెచ్చుకొని మనం సిద్ధం చేసుకోవచ్చు. అరటి పండ్లు, ఆ తర్వాత పండ్లు వచ్చేసి ఐదు రకాల పండ్లు, ఐదు రకాల పువ్వులు, మీ ఇష్టం ఇంకెన్నైనా సిద్ధం చేసుకోవచ్చు. లేదంటే తొమ్మిది రకాల పండ్లు కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా ఎవరి ఇష్టం వాళ్ళది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి పుస్తకం కథ ఉంటుందండి, ఆ బుక్ తెచ్చుకోవచ్చు. దాని ప్రకారం మనం ఇంట్లోనే స్వయంగా చేసుకోవచ్చు. ఆ తర్వాత లలిత సహస్రనామాల బుక్ కూడా దగ్గర పెట్టుకోండి. సహస్రనామాలు ఇవి చదువుకోవడానికి కూడా అవసరం ఉంటుంది. ఒక వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా సిద్ధం చేసుకోవాలి. ఒత్తులు, పువ్వొత్తు చేసుకోవచ్చు. ఆ తర్వాత మామూలు పొడవు ఒత్తులు చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే పసుపు కొమ్ము, కలశానికి వేసుకోవడానికి ఒకటి పసుపు కొమ్ము ఒక రెండు. ఆ తర్వాత సున్నము, దిష్టి తీయడానికి ఎర్రనీళ్ళ కోసం సున్నము. ఇవండి ముఖ్యంగా ఇవన్నీ ముందు మనము ముందు రోజు తెచ్చుకొని సర్దుకోవాల్సిన పూజా సామాగ్రి అన్నమాట. ఆ తర్వాత తాంబూలానికి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ వీడియో. పూజా సామాగ్రి అందరికీ ఇంట్లో ఉండేటియే, అందుబాటులో ఉండేటియే. ఇవన్నీ కూడా కాకపోతే ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఈరోజుటి ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ముఖ్యంగా బ్లౌజు, కలశం మీద పెట్టిన బ్లౌజ్ ఎవరు కుట్టించుకోవాలని డౌట్ వస్తుంది. మీరే కుట్టించుకోండి, మీరే పూజ చేస్తారు కాబట్టి కలశం మీద ఉన్నటువంటి యొక్క బ్లౌజ్ అనేది మీరే కుట్టించుకోండి. లేదు మేము ఇలాంటివి వేసుకోమనుకుంటే లైనింగ్ లాగైనా పట్టు చీరలు ఇవి ఉంటాయి కదా, అలాంటి వాటికి లైనింగ్ లాగైనా వేసుకొని కూడా వాడుకోవచ్చు.
మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంకా మీ ఎలా పూజ చేస్తారో ఆ వస్తువులన్నీ కూడా సిద్ధం చేసుకోవచ్చండి. ఇంకా ఇంకా దీపారాధనకు సంబంధించిన కుందులు, ఆ తర్వాత చిన్న చిన్న ప్లేట్స్, అగరొత్తులవి, స్టాండ్లు, ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకోవచ్చు అన్నమాట. ధన్యవాదాలు.